మీ లక్ష్యం వైపు మీ దృష్టి ఉండాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎంబీఎస్ కళాశాల పరిధిలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ను సందర్శించి విద్యార్థులతో కలిసి ఆయన అల్పాహారం తీసుకున్నారు. అంతకుముందు హాస్టల్ పరిసర ప్రాంతాలతో పాటుగా హాస్టల్ గదులను, కిచెన్ను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులను అడిగి వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు కొరకు తెలంగాణ రాష్ట్రం కోసం ఎందరో ఉద్యోగాలు వదిలి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామని, గత 10 సంవత్సరాలుగా ఏమీ సాధించలేదని, మరి ఒక్క సంవత్సరంలోగా సాధ్యమవుతుందని ఆయన ప్రశ్నించారు. ఒక కుటుంబం కోసం తెలంగాణ తెచ్చుకోలేదని, మీ భవిష్యత్తు కోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని ఆయన స్పష్టం చేశారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా విద్యా వ్యవస్థ అభివృద్ధికి కృషి చేస్తున్నామని ఆయన చెప్పారు. మేము కూడా ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో, హాస్టళ్లలో చదువుకున్నామని ఆయన తెలిపారు. డిగ్రీ, పీజీలో కష్టపడి చదివితే ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడతారని, సమయం చాలా విలువైనదని, సమయాన్ని వినియోగించుకోవాలని, అశ్రద్ధ చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన తెలిపారు. మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ హాస్టల్ను సందర్శించి ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరిస్తారని చెప్పారు. మీకు కావలసిన అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని, పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలు లిస్ట్ ఇవ్వాలని వార్డెన్కి సూచించారు. మంచిగా చదువుకొని జీవితంలో స్థిరపడాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం హాస్టల్ ఆవరణలో శ్రమదానం చేసి హాస్టల్ మైదానంలో ఉన్న పిచ్చి మొక్కలు తొలగించి మొక్కలు నాటి నీళ్లు పోశారు.
పోయిన ఆదివారం అనుకున్నట్టుగా రామరెడ్డిగూడెం బాలికల పాఠశాలలో శ్రమదానం చేసినాం. అక్కడ దాదాపుగా ఆ వర్క్ కంప్లీట్ అయింది. అలాగే ఈరోజు ఈ ఆదివారం సోషల్ వెల్ఫేర్ సంబంధించిన ఎస్సీ కాలేజ్ హాస్టల్ను విజిట్ చేయడం, ఇక్కడ శ్రమదానం చేసి కాలేజ్ హాస్టల్ పరిస్థితి మొత్తం కూడా విద్యార్థుల నుంచి, హాస్టల్ వార్డెన్ నుంచి తీసుకోవడం జరిగింది. దాదాపుగా 480 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. Intermediate, degree, PG, BEd, MBA ఇటువంటి కోర్సులలో కూడా చదువుకుంటా ఉన్నారు. కొన్ని వసతులు ఇంకా కావాలని చెప్పిండ్రు. వాటన్నిటిని కూడా మేము మున్సిపాలిటీ ద్వారా, ముడా ద్వారా, నా ఎస్డిఎఫ్ నిధుల ద్వారా చేయాలనుకుంటున్నాం. అలాగే పిల్లలకు కూడా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు ఇక్కడ పిల్లలు. మహబూబ్ నగర్ ఈ పట్టణానికి మొత్తం ఉమ్మడి జిల్లా నుంచి కూడా మన పిల్లలు వస్తారు. గద్వాల, అలంపూరు, ఇటు నారాయణపేట, కల్వకుర్తి, కొల్లాపూరు, అచ్చంపేట నుంచి కూడా ఇక్కడ పిల్లలు చదువుకుంటా ఉన్నారు. వీళ్లకు మంచి సౌకర్యాలు కల్పించి మంచి వాతావరణంలో వాళ్ళు జీవితంలో నిలబడేటట్టుగా చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం ఈ హాస్టల్ మీద. కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వాళ్ళకి ఇస్తాం. గతంలో ఉన్న ప్రభుత్వాలు వీళ్ళని పట్టించుకోలే.
కానీ ఇప్పుడు మేము విద్య మీద అమితమైన ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలుగా నేను కూడా ప్రతి హాస్టల్, ప్రతి స్కూల్ను విజిట్ చేస్తూ ఉన్నా. ఎక్కడెక్కడ ఏం కార్యక్రమాలు అసంపూర్తిగా మిగిలిపోయినాయో వాటిని వివిధ డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక కాలేజ్ హాస్టలో, స్కూల్ బిల్డింగో విజిట్ చేస్తాం. అక్కడ పిల్లలతోటి ఇంటరాక్ట్ అవుతాం. అక్కడ కావాల్సిన వసతులు ఎంక్వైరీ చేస్తాం. అవి పూర్తి చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ హాస్టల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన చైర్మన్ గారికి కూడా ఒక బాధ్యత అప్పచెప్పినాం. వారి ఈ హాస్టల్ పర్యవేక్షణ కావచ్చు, మధ్య మధ్యలో వచ్చి చూడడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురావడం, మున్సిపాలిటీ నుంచి ఏమన్నా సహాయ సహకారాలు కావాలంటే కూడా చేయడం, ఇవన్నీ కూడా వారు కోఆర్డినేట్ చేస్తారు. అట్టనే ఇక్కడ పట్టణంలో ఉన్న హాస్టల్స్ అన్నిటికి కూడా మా సీనియర్ నాయకులు, అధికార హోదాలో ఉన్న వాళ్ళని కూడా ఒకరిని పెడతాం ఇన్ఛార్జ్గా. మా లక్ష్మణ్ యాదవ్ గారు ఇంకో హాస్టల్కు ఇన్ఛార్జ్గా ఉంటారు. అంటే ఇన్ఛార్జ్ అంటే అక్కడ పరిస్థితులన్నీ ఆకలింపు చేసుకొని ఎట్ట చేయాలనేది మాకు రిపోర్ట్ ఇవ్వడం, కలెక్టర్ గారికి ఇవ్వడం, అవన్నీ చేస్తారు. ఖచ్చితంగా ఈ రాబోయే 4 సంవత్సరాలు విద్యకు, ఉపాధికి తెలంగాణలో స్వర్ణయుగం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సామాన్యుల పక్షాన నిలబడ్డ వ్యక్తి. మా ప్రభుత్వం కూడా పేద బహుజన వర్గాల కోసం, వాళ్ళ బిడ్డల చదువు కోసం కమిట్మెంట్ తోటి ఉంది. ఖచ్చితంగా 10 సంవత్సరాల్లో జరిగిన లోటుపాట్లను గుర్తించి అవి భవిష్యత్తులో జరగకుండా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మేము కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఈ విద్యా వ్యవస్థను ఇంప్రూవ్ చేయాలా, ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు మన పిల్లలకి ఇవ్వాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్ని ఇక్కడికి తీసుకురావాలా, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టియాలా, నైపుణ్య శిక్షణ ఇవ్వాలా, భవిష్యత్తులో మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలా, నాలెడ్జ్ హబ్గా తయారు చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. నాకు చాలామంది సహకరిస్తూ ఉన్నారు, పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే నగరంలోని ప్రముఖులు కావచ్చు. అందరం కలిసి ఒక ఉద్యమంలాగా ఈ 4 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే మంచి రిజల్ట్స్ మనకు వస్తాయి. కాబట్టి మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మన విద్య కోసం, వైద్యం కోసం అందరం తలా ఒక చెయ్యేద్దాం, మన పిల్లల భవిష్యత్తును బాగు చేసుకుందాం.
Audio Jungle.